నాకు సమాధానం కావాలి.
గోదావరి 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 నది దంది తెలుగు ప్రజలకి ఇది పెద్ద వరమైంది. ఈస్ట్ చూసే వెస్ట్ చూసే గోదావరిలో పట్ట ఈతలు కొట్టే చేపలు పట్టే బోటు షికాలే చేసే పొలసబొచ్చూర వారొయ్య చేపలు ఎన్నో తిన్నా అని ఉన్న ఈ ప్రశ్న ఒక్కటి నన్ను చంపేస్తుంది.
ఇంతకీ ఏ ప్రశ్న బాబు అది?
Where is the God? Where is the God? Where is the God? Oh my God!
అదండి ఈ చిన్న పిల్లోడి ప్రశ్న. ఈ ప్రశ్న మనందరికీ కూడా వచ్చిందే, కానీ సమాధానం ఎంతమందికి దొరికింది? దేవుడు ఎక్కడున్నాడు అనే ప్రశ్నకి నిజంగా సమాధానం ఉందా? ఇంతకీ ఈ పిల్లోడికి సమాధానం దొరుకుతుందో లేదో చూద్దాం రండి.
దేవుడు ఎక్కడుంటాడు నాని?
పైన ఉంటాడు, అన్ని చోట్ల ఉంటాడు. ఇక్కడ ఉన్నాడు, పైన ఉన్నాడు, ఎక్కడంటే అక్కడ ఉన్నాడు. నీలో నాలో అందరిలో ఉన్నాడు.
అదే పైన కింద ఎక్కువగా ఎక్కడుంటాడు?
పైన ఉంటాడు, పైన కింద ఇక్కడ అన్ని చోట్ల ఉంటాడు.
అరే కాదు, ఎక్కువగా ఎక్కడమ్మా?
ఎక్కువగా పైన ఉంటాడు నాన్న.
ఓహో,
హే వీర్, ఇట్రా, వర్షం తడుచు ఇట్రా.
డాడీ దేవుడు ఎక్కడుంటాడు డాడీ?
దేవుడు అన్ని చోట్ల ఉంటాడు వీర్తేజ్. ఇక్కడ ఉంటాడు, పైన ఉంటాడు, అందరిలోనూ ఉంటాడు.
కాదు కాదు, ఎక్కువగా ఎక్కడుంటాడు?
పైన ఉంటాడు.
నాని కూడా అదే చెప్పింది.
నాని చెప్పింది కరెక్ట్ నాన్న.
నాకు రియల్ గా చూడాలనుంది.
నువ్వు ఎదిగిన తర్వాత నీకు ఆ క్వశ్చన్కి ఆన్సర్ దొరుకుతుంది. అడుగు, అందరినీ అడుగు, ఒకరోజు నీకు సమాధానం దొరుకుతుంది, నీ ప్రశ్నకి సమాధానం దొరుకుతుంది. ఓకేనా?
Thank you daddy. ఇంకా ఎన్ని ఇయర్స్ డాడీ?
Thirty years.
ఓ.
అంతా బాగానే ఉంది కానీ నా ప్రశ్నకి సమాధానం దొరకదంటావా?
ఒరే బాబు, అది ఇంకా మర్చిపోలేదా నువ్వు? వదిలేరా నాయన.
నా ప్రశ్నకి ఇంకా సమాధానం దొరకదంటావా?
ఆ ప్రశ్నకు సమాధానం ఉన్నా అది నీకు నచ్చదురా నాయన. ఇంకా ప్రశ్నను పాచిపెట్టే.
ఎరా అంతే అంటావా?
ఒరే బాబు, నన్ను చంపకరా నాయన. సరే అయితే మన ఊరికి కొత్త బాబా గారు వచ్చారంటరా. ఆయన ఇరవై సంవత్సరాలు హిమాలయాల్లో తపస్సు చేసి ప్రతి నది తిరుగుతూ మన నది మన ఊరి నదీ తీరానికి వచ్చారంట ఆయన. ఆ ప్రశ్న ఏదో ఆయన అడుగుదాం పద.
అంతేనంటావా?
అంతే.
మరి ఇంకా ఆలస్యం ఏంట్రా, నడు వెళ్దాం.
అయితే పద.
Let's go. చిన్న, మన ఊరు కొత్త బాబా గారు వచ్చారంట, నిజమేనా?
అవును అవునండి.
అవునండి, నవేశ్వర స్వామి గారని చాలామంది భక్తులు వెళ్తూ ఉంటారండి.
ఎక్కడది? వెళ్ళొచ్చా?
అదే అడవుల్లోనండి,
అటేపు నుండి అడుగులేండి.
ఎలా వెళ్ళాలి అది?
బోటు మీద వెళ్ళాలండి.
బోట్లో వెళ్ళాలి,
తీసుకెళ్తాం మరి,
తీసుకెళ్తాం.
తీసుకెళ్తాం.
వస్తావా?
తీసుకెళ్తాం.
సరే let's go.
ఉన్నాడు మరి.
బాబా గారు, బాబాజీ, నదీశ్వర స్వామి గారు,
అఖండ గోదావరిని ఈదుతూ ఇక్కడికి వచ్చావంటే నీలో భయంకరమైన కోరిక ఉంది నాయన. ఇంతకీ నీ ప్రశ్న ఏంటి నాయన?
దేవుడు ఎక్కడుంటాడు, ఎలా ఉంటాడు?
పిచ్చి, భగవంతుడు అనేవాడు అన్ని చోట్ల ఉంటాడు. ఈ అనంత లోకాల్లో ప్రతి అణు అణువులోని భగవంతుడు ఉన్నాడు. చెట్టుల్లో ఉన్నాడు, పుట్టల్లో ఉన్నాడు, అన్ని చోట్ల భగవంతుడు ఉన్నాడు నాయన.
అంతే అంటారా?
ఇంకా నీకేం కావాలి?
చిన్నప్పటి నుంచి వింటున్నాను స్వామి, దేవుడు ఎందుగలడు అందులేడని, సందేహం వలదని. కానీ నేను ఆ దేవుణ్ణి చూడాలనుకుంటున్నాను, చూపించగలరా
భగవంతుడు అని చూడాలనుకుంటే దానికి ధ్యానాలు, యోగాలు, తపస్సు.
స్వామి? నేను ఎదురు చూసింది ఈ సమాధానం లేదు. అంతే అంటారా?
ఎవరికాలు తెలుసుకోవాలని లేదు.
నాకు సెలవు ఇప్పించండి. సెలవు.
సంతోషం. సర్వేజనా సుఖినో భవంతు.
రే, ఈ ప్రశ్నకి సమాధానం దొరకదురా, ఎవరి దగ్గర లేదురా ఈ సమాధానం.
నడిపోదాం.
అనవసరంగా వచ్చాము.
పిచ్చివాళ్ళరా,
నేను ఉండరా, వీడి సంగతి ఏందో చూద్దాం.
ఇలా రా. ఆ నదీశ్వర స్వామి ఏం చెప్తాడు రా మీకు? స్వామి దగ్గర దేనికి వెళ్ళారు? ఈ నిషాబాబా చెప్తా, ఈ నిషాబాబా నేను చెప్తాను.
రే నడపోదాం, ఈ తాగుబోతుడు మాట మనం.
ఏ ఎన్నో యుగాలు చూసి ఎన్నో తపస్సులు చేసి ఎంతో చేసుకుని వచ్చాను. నీ ప్రశ్నకి దొరికింది సమాధానం. కానీ తాగుబోతాను అనకు, ఈ మందులో కూడా దేవుడు ఉన్నాడు రా.
దేనికొచ్చా, ఏం చేస్తున్నావు
మరేం చేయను రా, నా ప్రశ్నకి సమాధానం దొరకట్లేదు.
అని తాగుతావా?
భక్తుడా, ఈ ప్రశ్నకు నా దగ్గర సమాధానం లేకపోవచ్చు, కానీ ఈ గోదావరి నది అమ్ముకున్నవాడు ఎవడైనా సరే ఒట్టి చేతులు తెలియలేదు. నువ్వు అనుకున్న ఈ సంకల్పానికి ఇది నీ తోడుంటది. ఈ గోదావరి నది అమ్ముకున్నవాడు ఎవడైనా సరే ఒట్టి చేతులు తెలియలేదు.
నాకు సమాధానం కావాలి.
సమాధానం సమాధానం చెప్పి సమాధి అయిపో.
ఏమయ్యా, అర్ధరాత్రి అయిపోయింది, ఇంటికి వెళ్ళేది?
ఏం మొఖం పెట్టుకుని వెళ్ళమంటారండి? ఒకనొక మిత్రుడు గోదావరమ్మ మింగేసింది.
అడుగోరా మీ స్నేహితుడు వస్తున్నాడ్రా, ఏదో సాధి.
ఏమైపోయారా ఇప్పటి వరకు?
రే సమాధానం దొరికిందిరా.
ఇంతకీ సమాధానం దొరికిందన్న, ఏం సమాధానం దొరికిందిరా? ఇంతకీ సమాధానం ఏంటి?
ఇంతకీ సమాధానం ఏంటి?
అది చెప్తా.
నాకు సమాధానం కావాలి.
అలా సమాధానం కోసం గోదావరిలో దూకి నేను ఒక కొత్త ప్రదేశానికి చేరుకున్నాను. మునుపెన్నడూ ఆ చోటికి నేను వెళ్ళలేదు. అక్కడ ఎటు చూసినా అందమైన ప్రకృతి, జలపాతాలు, చెట్లు, కొండలు. అలా చూస్తూ చూస్తూ నన్ను నేనే మర్చిపోయా. నాకు ఏది నేనో ఏది నేను కానో అర్థం కాలేదు. నిజానికి నేను ఆ ప్రకృతిలో కలిసిపోయినట్టు అనిపించింది. చెప్పలేనంత ఆనందం. ఇన్ని రోజులు నా హృదయంలో ఉన్న ఏదో తెలియని వెలితి పూడ్చబడినట్టు అనిపించింది. ఎటువంటి ఆలోచనలు లేని ఆ స్థితి బహుశా స్వర్గమేనేమో. ఆ క్షణం నా మనసు ఖాళీగా మారింది. అలా మైమరిచిపోయి ఉన్న సమయంలో ఒక అద్భుతమైన వెలుగు ఆకాశంలో కనబడి నాతో మాట్లాడుతున్నట్టు అనిపించింది. నిజానికి అది ఎవరో కాదు, నేనే. నేనే నాతో మాట్లాడడం మొదలుపెట్టాను. వీర్, ఎటువంటి శాస్త్రీయ పరికరాలు లేని కాలంలో మనిషి ఎన్నో వేల లక్షల కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్న గ్రహాల గురించి, నక్షత్రాల గురించి ఎలా తెలుసుకున్నాడంటావు? నిజానికి వారు ఎక్కడికి వెళ్ళలేదు, ఉన్న చోటు నుంచే అన్నింటి గురించి తెలుసుకున్నారు. అంటే మనిషి ఎంత సూక్ష్మంగా ఆలోచించగలడో ఒక్కసారి లెక్క వేసి చూడు. ఒక చెట్టు కింద కూర్చొని విశ్వాన్నే చదివాడు, చూశాడు మనిషి. అలా నువ్వు కూడా సరిగ్గా ఆలోచిస్తే విషయం నీకే అర్థమవుతుంది. నీ ప్రశ్నకి సమాధానం కూడా దొరుకుతుంది.
ఈ పుల్ల ముక్క నీ శరీరమైతే ఆ ఆకు నీ ఆలోచనలు. నిజానికి మనిషి అంటే దేహము మరియు ఆలోచనలు రెండూ కలిపితేనే సంపూర్ణమైన మనిషి. మనిషి చనిపోయిన తర్వాత శరీరం పోతుందేమో కానీ ఆలోచనలు మాత్రం అలానే ఉంటాయి. ఎందుకంటే ఆ ఆలోచనలకి ఆధారం ఇంకా బ్రతికే ఉంది. ఆ ఆధారానికి చావు లేదు. మరి ఆ ఆధారమే దేవుడు. అదిగో ఆ ఆకు మధ్యలో కనిపించే ఖాళీనే దేవుడు. నీకు అర్థమయ్యేలా చెప్పాలంటే నథింగ్ is God. దేవుడు అంటే ఏమీ లేకపోవడమే. ఎందుకంటే కేవలం శూన్యం మాత్రమే అనంతం. శూన్యానికి మాత్రమే ఆది అంతం లేదు, రూపం లేదు. ఎప్పుడైతే మనిషి తను శారీరకంగా బ్రతికి ఉన్నప్పుడు అన్ని ఆలోచనల్ని తుంచి బుర్రని ఖాళీ చేసుకోగలడో అప్పుడు తను ముక్తిని పొందగలడు. అంటే తను శూన్యంగా మారి ఈ అనంతమైన శూన్యంలో కలిసిపోయి మళ్ళీ జన్మ లేకుండా చేసుకోగలడు. అంటే శూన్యమే దేవుడు. అంటే శూన్యమే ఈ సృష్టికి మూలం, శూన్యమే ఈ సృష్టికి అంతం. ఆ శూన్యమే దేవుడు. శూన్యం లేని ప్రదేశం లేదు, శూన్యం లేని వస్తువు లేదు. అందుకే దేవుడు ఇందుగలడు అందులేడని సందేహమే వద్దు. దేవుడు ఎక్కడ చూసినా ఉన్నాడు. రూపం ఏదైనా సరే దేవుడు ఒక్కడే, బ్రహ్మం ఒక్కటే. అదండి మొత్తానికి మనోడికి నచ్చిన సమాధానం దొరికింది. దేవుడు ఎక్కడ ఉంటాడో తెలుసుకున్నాడు. దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది. వివేకానంద గారు అన్నట్టు destiny is in your hands. అంటే మన భవిష్యత్తు మన చేతిలోనే ఉంది, మన గమ్యం మన చేతిలోనే ఉంది. ఎందుకంటే దేవుడు మనతోనే ఉంటాడు. కాకపోతే మనం చేసే పనుల ద్వారా మనం మన గమ్యాన్ని చేరుకుంటామా లేదా అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీ ప్రయత్నం మీరు చేయండి, ఖచ్చితంగా జరుగుతుంది. జస్ట్ మనం చేయాల్సిందల్లా అనుకోవడమే. అనుకుని ఆచరిస్తే జరగందంటూ ఏదీ లేదు. ఎందుకంటే ఈరోజు మనం ప్రపంచంలో చూస్తున్న ప్రతీది మనిషి అనుకోవడం వల్లే జరిగింది. Remember one thing, God is nothing but he is the base of everything. Thank you so much.